మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఏంటంటే ఒక మంచి హెల్తీ రెసిపీస్తోని మీ ముందుకు వచ్చాను. అలాగే ఒక విషయం చెప్పడానికి కూడా మీ ముందుకు వచ్చానండి. ఒక అమ్మాయి అయితేనండి మాకు మెసేజ్ పెట్టింది. ఏమనంటే తనకి బల్కీ యూట్రస్ 9.82 cm అంటే చాలా చాలా ఎక్కువ అండి. అంటే 48 mm అనమాట, సారీ 98 mm. అలాంటప్పుడు తగ్గడం అనేది చాలా కష్టం అండి. గచ్చకాయకి అసలు తగ్గనే తగ్గదు. అది ఆపరేషన్ పడుతుందా అన్నారమ్మా అన్నారు. ఖచ్చితంగా ఆపరేషన్ అయితే చేయించుకోవాలి. ఈమె గచ్చకాయ వాడేస్తున్నానమ్మా అన్నారు, కానీ నన్ను అయితే అడగలేదు ఈమె. కానీ ఒకటమ్మా, నేను ఫుడ్ కూడా మార్చుకోవాలన్నాను, బ్లీడింగ్ కూడా ఓవర్గా అయిపోతుందని పెట్టారు ఈవిడ. మీరు ఫుడ్ మార్చుకోకుండా గచ్చకాయ వాడినా ప్రయోజనం ఉండదని ఎన్నోసార్లు చాలా వీడియోల్లో పెట్టాను. మీరు ఒక వీడియో చూసేసి ఆ వీడియో చూసి మీరు గచ్చకాయ వాడుకుంటే పొరపాటే. ఎందుకంటే నేను ఫుడ్ వీడియోలు కూడా పెట్టాను. ఎందుకంటే గచ్చకాయ వాడినంతకాలం ఏ ఫుడ్ వాడాలి అనేసి నేను చాలా క్లియర్గా పెడతాను. ఎందుకంటే బ్రౌన్ రైస్ వాడాలి, పాలు తాగకూడదు, అలాగే షుగర్ తినకూడదు, వైట్ రైస్ అస్సలు తినొద్దు అని కూడా నేను చాలా విషయాలు, ఎన్వి తినకూడదు, కూరగాయలు ఎక్కువ తినాలి, ఇవన్నీ చెప్పాను. అవన్నీ పాటించుకోకుండా మీరు గచ్చకాయ ఒకటి వాడినా మాత్రం ఏంటమ్మా ప్రయోజనం ఉండదని నేను చాలా వీడియోల్లో చెప్తూనే ఉన్నాను. అలాగే అప్పుడు నాకు 18 mm ఉంది కాబట్టి తగ్గింది. ఇప్పుడు ఆ అమ్మాయికి అలా కాదు కదా, 98 అంటే మామూలు విషయం ఏం కాదు. 98 mm అంటే 98 mm అంటే మామూలు విషయం కాదు. చాలా సివియర్గా ఉంది అమ్మాయికి. వెంటనే వెళ్ళి మీరు ఆపరేషన్ అయితే చేయించుకోండి. మీరు ఇలాంటి రిస్కులు తీసుకోవద్దు. వీడియోని పూర్తిగా వినడం అనేది అలవాటు చేసుకోండి అమ్మా. ఎందుకంటే నేను చెప్పాను అందులో 18 పాయింట్లకే నాకు చాలా సివియర్ అయ్యింది, అది తగ్గడమే చాలా కష్టం అనేసి చెప్పాను నేను. అది కూడా ఎలా తగ్గించుకోవాలన్నది కూడా మీకు నేను చాలా క్లియర్గా పెట్టాను. ఫుడ్ మార్చుకోకుండా మీరు గచ్చకాయ వాడినా కూడా ప్రయోజనం ఉండదు. అలాగే డేట్స్ టైంలో కూడా వాడకూడదు. అలాగే డేట్స్ టైంలో కూడా ఫుడ్ అనేది చలువ చేసే పదార్థాలు తినాలన్నాను. ఆమెకేమో నాకు గడ్డలు పడుతున్నాయండి, బ్లీడింగ్ ఎక్కువైపోతుంది, బ్లడ్ శాతం తక్కువైపోయిందని చెప్పెట్టిందండి. చాలా మరి అవుదా, నేను చెప్పింది ఏంటి, మీరు చేసేది ఏంటమ్మా, చేయకూడదు, మీరు అన్నీ మార్చుకోగలగాలి. అలాగే బ్లీడింగ్ టైంలో బ్లీడింగ్ ఎక్కువైపోతున్నప్పుడు మీరు చలువ చేసేవి ఫ్రూట్ జ్యూసులు మానకూడదు, చలువ చేసే పదార్థాలు తినాలి. అలాగే రావి బెరడు తెచ్చుకుని పొడి చేసుకుని ఆ పొడి కూడా తినాలని చాలా వీడియోల్లో నేను పెట్టాను. మీరేమో నా ప్రతి వీడియోని ఫాలో అవటం అనేది నేర్చుకోండి ఫస్ట్. ఎందుకంటే నేను ప్రతి వీడియోలో ఫుడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ చెప్తాను.
మనం తినే ఫుడ్నే మనం మెడిసిన్లా మార్చుకోవాలి అంటాను. ఇప్పుడు బ్రౌన్ రైస్ తినాలని ఎందుకంటాను అంటే బ్రౌన్ రైస్లో B12 ఉంటుంది, అది కూడా గర్భాశయ వ్యాధులు తగ్గిస్తుంది. అలాగే గోంగూర తినండి అని చెప్తాను, కొన్ని కొన్ని తినొద్దని చెప్తాను, అవి పాటించుకోవాలి. అది కూడా ఏంటంటే మామూలు టైంలో ఒక రకంగా ఫుడ్ తినాలి. అలాగే డేట్స్ టైంలో కూడా చలువ చేసేవి తినాలి. కారం అస్సలు తినకూడదు. మీరు మామూలుగా తినేస్తూ తగ్గాలి అంటే మాత్రం అవ్వదండి. నా ఫుడ్ వీడియోలు మొత్తం చూడండి. చూడండి నేనైతే ఏం వాడుతున్నానో. నేను ప్రతి దాంట్లో గసగసాలని ఇవన్నీ కూడా యాంటీ ఆక్సిడెంట్లు, డ్రై ఫ్రూట్స్ వాడతాను ఎక్కువగానే. చూడండి డ్రై ఫ్రూట్స్ కూడా చాలా ఎక్కువగా తినాలన్నమాట. ఫస్ట్ మందు వల్ల ఏది తగ్గదమ్మా, పక్కన మనకి ఇమ్యూనిటీ పెరిగే ఫుడ్ తినాలి. డాక్టర్స్ కూడా అదే చెప్తారు, మీరు మందులు వేసుకుంటే అవ్వదమ్మా, మీరు ఖచ్చితంగా క్వాలిటీ ఫుడ్, క్వాలిటీ అంటే రేట్ ఎక్కువని కాదు, అందులో పోషకాలు అనేవి ఎక్కువగా ఉండాలి. బ్రౌన్ రైస్ లేకపోతే కొర్రలు అన్నం అవి తినాలి. వైట్ రైస్ ఎందుకు తినొద్దు అంటానంటే వైట్ రైస్లో ఏమీ ఉండదు, ఓన్లీ క్యాలరీస్ మాత్రమే ఉంటాయి. కాబట్టి అది తిన్నా మనకి వేస్ట్ అనమాట. మనం ఏదైనా తిన్నామంటే దానికి డబుల్ బెనిఫిట్ ఉండాలి. అలాగే కూరగాయలు కూడా ఎక్కువ తినడానికి అలవాటు పడాలి. ఫ్రూట్స్ అయితే నేను చెప్పాను, దానిమ్మ జ్యూస్ కంపల్సరీ తాగాలని చెప్పాను. అలాగే వేరే వేరే ఫ్రూట్స్, సపోటాస్ ఇవన్నీ తాగటం వల్ల ఏంటంటే ఒకవేళ బ్లడ్ మీకు బ్లీడింగ్ డేట్స్లో బ్లీడింగ్ అయిపోతున్నా కూడా బ్లడ్ లాస్ అనేది ఉండకుండా మిమ్మల్ని అది ప్రొటెక్ట్ చేస్తుందని నేను చాలా వీడియోల్లో కూడా చెప్పాను. మీరు డైరెక్ట్గా మీరు గచ్చకాయ వాడేసినట్టున్నారు, అది రాంగ్. అది అయినా కూడా మీరు వాడాలి అన్నప్పుడు నాకు మెసేజ్ పెట్టాలి మీరు, నాకు ఇంత ఎంఎం ఉందమ్మా అంటే నేను చెప్పేస్తాను. ఎందుకంటే అది తగ్గదు, 40 రోజుల్లో తగ్గడం అనేది అసంభవం అనమాట. ఇప్పుడు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయండి, తగ్గుతుంది, కానీ 3 నెలలు 4 నెలలు టైం పడుతుంది. ఎందుకంటే మీ అందరికీ ఒకలా ఉండదు. ఇమ్యూనిటీ సిస్టాన్ని పెంచుకోవాలి ఖచ్చితంగా. ఇమ్యూనిటీ అనేది తక్కువ ఉన్న వాళ్ళకి చాలా లేట్ అయిపోతుంది. అలాగే ఇమ్యూనిటీని పెంచుకోవడానికి నేను ఫుడ్ అనేది పెట్టాను మీకు. ఎలా అంటే బ్రౌన్ రైస్ తినండి, కూరగాయలు ఎక్కువ తినండి, అలాగే పాలు తాగొద్దు. పాల్లో రకరకాల మెడిసిన్స్ కలపడం వల్ల కూడా మన ఇమ్యూనిటీని కోల్పోతున్నాం అనమాట. నువ్వులు తినండి, వేరుశనగలు, అలాగే డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఎక్కువ తినాలి. అలాగే మనం ఆడించుకున్న నూనె మాత్రమే వాడాలి. బయట నూనెలు వాడినా కూడా not use. ఎందుకంటే మీకు గచ్చకాయ అనేది పని చేయదు. ఎందుకంటే మనం గచ్చకాయ అనేది కెమికల్ కాదు, డైరెక్ట్గా హెర్బల్ అది. దాన్ని మనం పంపిస్తున్నప్పుడు మనం సైడ్ నుంచి ఫుడ్ రూపంలో కెమికల్ పంపించామనుకోండి, ఈ మందు అనేది మీకు పని చేయదు. ఇదే కాదండి, ఇంగ్లీష్ మందులు కూడా పని చేయవండి.
మనం ఫుడ్ మార్చుకోవాలి ఫస్ట్. ఒక్కొక్కరు 6 నెలలు, 6 సంవత్సరాలు కూడా వీటి కోసం మందులు వాడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎందుకు తగ్గట్లేదు అంటే వాళ్ళు ఫుడ్ మార్చుకోవాలి. ఫుడ్ మార్చుకుంటే మీకు ఫుడ్ మార్చుకుని గచ్చకాయ వాడుకుంటా ఉంటే ఇప్పుడున్న ట్రెండ్ని బట్టి 3 నెలలైనా పడుతుందని ఇప్పుడు నాకు అర్థమైంది. అప్పుడు నాకు 40 రోజులు ఎందుకు పట్టిందంటే నా ఇమ్యూనిటీ సిస్టమ్ వేరు, నేను కరెక్ట్గా ఫాలో అవుతూ వచ్చాను అనమాట. ఇప్పుడు 40 రోజులకి తగ్గదు, 3 నెలలు ఖచ్చితంగా పడుతుందని ఇప్పుడు నాకు చాలామందిని చూస్తే అర్థమైందనమాట. ఎందుకంటే మా ఇమ్యూనిటీ సిస్టానికి ఇప్పుడు ట్రెండ్ అమ్మాయిలు అందరూ కూడా 35 లోపోళ్ళే ఈ సమస్య ఉందని పెడుతున్నారు. వాళ్ళకి కూడా ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది చాలా డల్గా ఉంటుంది కాబట్టి వీళ్ళ ఫుడ్ మార్చుకుని 3 నెలలైనా పడుతుందని ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా 3 నెలలు పడుతుందండి, ఇందులో డౌట్ లేదు అసలు. కానీ వాపు ఉన్న వాళ్ళు వాడొచ్చు, కానీ వాపు ఎంత అన్నది మాత్రం చూసుకోవాలి మీరు. 18 mm లోపు ఉన్నవాళ్ళు మీకు పని అవుతుంది. ఓకే, 18 mm, 19 mm, పోనీ 20 mm అంతే. అంతకు మిక్కిలి ఉన్న వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే ఈ మెడిసిన్ వాడటానికి సాహసించకండి. ఎందుకంటే లేట్ అయిపోతుంది, మీకు 3 నెలలు వేస్ట్ అయిపోతుంది. ప్లస్ ఈ లోపల మీకు లోపల ఎలా ఉంటుంది అన్నది స్కాన్లు చేయించుకుంటూ ఉండాలి మీరు. అలాగే డేట్స్ టైంలో గచ్చకాయ పొడి వాడితే ఎక్కువ బ్లీడింగ్ అయిపోతుందని నేను ప్రతి వీడియోలో కూడా పెడుతున్నాను. మీరు అది కూడా చూసుకోవాలి. ఏదో ఒక వీడియో చూసేసి మీరు ఆ వీడియోని ఫాలో అయిపోతే కాదమ్మా. నేను చాలామందికి మెసేజ్ల్లో చెప్తున్నాను, మీరు గచ్చకాయ వాడాలి అంటే నా ఫుడ్ వీడియోలు చూడండి, అలాగే నా ఫుడ్ ఫాలో అవ్వాలి. ఎలా అంటే చెప్పాను కదా, బ్రౌన్ రైస్ వాడాలి, బెల్లం షుగర్ బదులు బెల్లం వాడాలి, కొర్రలు, అలాగే డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ చెప్తాను. అవన్నీ వాడగలిగితేనే మీరు ఈ సిస్టమ్ని ఫాలో అవ్వండి. లేదంటే మీరు వెళ్ళి ఆపరేషన్లు చేయించేసుకోండి అమ్మా. ఎందుకు రిస్క్ తీసుకోకండి దయచేసి. ఎందుకంటే ఇప్పుడు గచ్చికాయ వాడేస్తారు, బ్లీడింగ్ డేట్స్ బ్లీడింగ్ అయిపోతే ఎనిమియా వచ్చేస్తుంది కదా, రక్తహీనత వచ్చేస్తుంది. అది చాలా డేంజరు. మీరు ఫుడ్ పాటించుకోకుండా మీరు ఇవి వాడేస్తారు, డేట్లు వచ్చేస్తాయి, ఓవర్ బ్లీడింగ్ అవుతుంది, ఎంత డేంజర్ అవుతుంది. నేను అందుకే చెప్తున్నాను మీకు, ఫ్రూట్స్ కంపల్సరీ బీట్రూట్ జ్యూస్ తాగాలి, అలాగే 2 పూట్ల మోషన్ అవ్వాలి అని కూడా నేను చెప్తున్నాను అన్ని వీడియోల్లో నేను. ఎందుకంటే 2 పూట్ల మోషన్ అవ్వాలి ఖచ్చితంగా. లోపల రకరకాల పొట్టలో మీకు ఫామ్ అయిపోయి ఉంటుంది కదా ఇదివరకు తిన్న ఫుడ్ సంబంధించినవి, ఆ కెమికల్స్ అన్నీ మీరు ముందు బయటకి పంపించేసుకోవాలి. ఎప్పుడైతే పొట్టంతా క్లీన్గా ఉంటుందో మీకు ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది అనమాట. పెరిగి మీకు ఈ గచ్చకాయ అనేది కూడా యూజ్ అవుతుంది. అర్థమైంది కదా మీకు? కాబట్టి మీరు వెంటనే మీ ఫుడ్ హ్యాబిట్స్ అనేది ఫస్ట్ మార్చుకోండి. ఫుడ్ హ్యాబిట్స్ మార్చకన్నంత కాలం మీరు ఏ మెడిసిన్ వాడినా యూజ్ కాదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయిల్ అనేది మనకి పొల్యూట్ అయిపోతుంది, కల్తీ అయిపోతుంది. అలాగే మిల్క్ పొల్యూట్ అయిపోతుంది. అలాగే రైస్ అవి కూడా అంతే కదా, మొత్తం పొరలన్నీ తీసేసి దాంట్లో అవి స్టోరేజ్ కోసం రకరకాల కెమికల్స్ వాడతారు. అవి తెచ్చుకుని మనం తినేస్తున్నాము. అది కూడా మళ్ళీ కరెంటు కుక్కర్లో, ఆ కుక్కర్లో వండేసుకుని మరీ తినేస్తున్నారు. మొత్తం అంతా పొట్టలోకి వెళ్ళి మొత్తం డ్యామేజ్ అయిపోతున్నాయి అన్నమాట మన అవయవాలు అనేది. అలా కాకుండా మార్చుకోండి. ఒకవేళ మాకు బ్రౌన్ రైస్ దొరకట్లేదు అన్న వాళ్ళు ఏం చేయాలంటే కొర్రలు తీసుకోండి. ఒక గ్లాస్ కొర్రలు, ఒక గ్లాస్ బియ్యం, రెండు కలిపితే కొంతవరకు కవర్ చేయొచ్చు అది. అంతేగాని మీరు డైరెక్ట్గా వైట్ రైస్ వాడితే మాత్రం మీకు గచ్చికాయ అనేది పని చేయదు, వర్క్ చేయదు, ఏమి తేడా చెయ్యదు, కానీ వర్క్ చెయ్యదు. కాబట్టి కొర్రలు తినండి, లేదా జొన్న రొట్టెలు తినండి, లేదంటే రాగులు ఆడించుకుని రాగి సంకటలు చేసుకోండి. ఇది కొంతవరకు బెటర్ అనమాట. ఓకేనా? అలాగే కూరగాయల విషయానికి వద్దాం. కూరగాయల్లో నేను అయితే డేట్స్ టైంలో కొన్ని కూరగాయలు తినొద్దు అంటాను. మామూలుగా మీరు గచ్చకాయ వాడేటప్పుడు ఏంటంటే మామూలు డేట్స్ రాకముందు డేట్స్లో మాత్రం కొంచెం కారం మసాలాలు అవి తినండి అంటాను. ఎందుకంటే ఆ పొరలు కరగాలి అంటే అవి కూడా యాడ్ అవ్వాలన్నమాట. అందుకని ఏమంటానంటే పచ్చళ్ళు అవి తినండి, ఆవు పిండి అది తినండి అని చెప్తాను. కానీ డేట్స్ టైంలో మొత్తం స్టాప్ చేయాలి. మొత్తం స్టాప్ చేయకుండా మీరు అదే రకంగా ఫుడ్ తినేసారనుకో, అసలు బ్లీడింగ్ అనేది ఓవర్ అయిపోతుంది అనమాట. అస్సలు తినకూడదు. మొత్తం స్టాప్ చేసేసి ఆ 5 రోజులు కూడా, బ్లీడింగ్ అవుతున్న 5 రోజులు కూడా మీరు శుభ్రంగా వాతవి చేసేవి తినాలి. ఎలాగంటే స్వీట్గా సగ్గు జావని, లేదంటే రైస్ వండుకుని అందులో కారం లేకుండా ఏదో కర్రీ, నేను గుమ్మడికాయ కూర కూడా తినమంటాను. ఎందుకంటే ఆ టైంలో వాతవి చేయాలి మీకు. అంటే బయటికి వెళ్తున్న బ్లడ్ గడ్డకట్టేలా చేసుకోవాలన్నమాట. అలాగే ఇంకా ఓవర్ బ్లీడింగ్ అవుతున్నప్పుడు ఒక 5 రోజులు చూడండి, మొత్తం అంతా బయటికి పోతుంది. ఫ్రూట్ జ్యూస్లు మానకూడదు. ఎలా అంటే క్యారెట్, బీట్రూట్ జ్యూస్లు, క్యారెట్ జ్యూస్లు, అలాగే దానిమ్మ జ్యూస్లు తాగటం అనేది మానకూడదు అనమాట. అప్పుడు ఏమవుతుందంటే బ్లడ్ లాస్ అనేది అవ్వదనమాట మీకు. 5 రోజులకి కన్నా ఎక్కువ అవుతుంది అనుకోండి, అప్పుడు రావి చెక్క తెచ్చుకుని ఆ పొడి చేసుకుని ఒక అర స్పూన్ మజ్జిగలో కలుపుకుని తాగండి. ఎక్కువగా అవుతున్నప్పుడు మార్నింగ్ అర స్పూన్, ఈవినింగ్ ఒక అర స్పూను తాగండి. ఇది ఏం తేడా చేయదు కదా, అందరికీ తెలుసున్నదే రావి చెక్క గురించి, అదేమి తేడా అయితే చేయదు. దానివల్ల ఏమవుతుందంటే బ్లీడింగ్ అనేది ఆగిపోతుంది అనమాట. ఆగిపోయి మీకు తొందరగా తగ్గిపోయి మరలా 6వ రోజు నుంచి బ్లీడింగ్ తగ్గాక మీరు గచ్చకాయ అనేది మళ్ళీ వాడుకోండి. ఓకేనా? గచ్చకాయ వాడినంతకాలం మాత్రం ఫుడ్ అనేది మార్చుకోకపోతే మాత్రం మీకు తగ్గదు గాక తగ్గదు, నేను చెప్పేస్తున్నాను. ఒక్కొక్కసారి ఈ గచ్చకాయ కూడా ఒక్కొక్కరికి వేడి చేసేస్తుంది. వేడి చేయటం వల్ల ఏమవుతుంది, మోషన్స్ పట్టుకుంటే ఒంటి మీద దద్దుర్లు వస్తాయి. అలాంటప్పుడు ఒక 2 రోజులు స్టాప్ చేసి మీరు అవి తగ్గేలా చూసుకోండి. పసుపు, లేదంటే వేపాకు లాంటిది ఉండలు చేసుకుని మింగండి. ఆ ఇన్ఫెక్షన్ అనేది మీకు తగ్గుతుంది అనమాట. ఎందుకంటే ఇది కొంచెం వేడి చేసే స్వభావం ఎక్కువ ఉంటుంది గచ్చకాయకి. దానివల్ల చిన్న చిన్న ఎఫెక్ట్లు వస్తాయి. కానీ భయపడకుండా మీరు చలువ చేసేవి తినండి. కారాలు అవి మానేసేసి కొంచెం ఆ టైంలో వేడి చేసేసింది అనుకున్న టైంలో ఇలా యూజ్ చేసుకోండి. ఓకేనా? ఇవన్నీ చేయడం వల్ల మీకు తగ్గుతుంది. అదే కాకుండా డ్రై ఫ్రూట్స్ అంటే ఒక బాదము, ఇదే కాదు వేరుశనగలు కూడా డ్రై ఫ్రూట్సే కదా. వేరుశనగలు ఏం చేస్తారంటే శుభ్రంగా నానబెట్టుకుని ఉడకబెట్టుకుని తింటూ ఉండండి. దాంట్లో కూడా చాలా విటమిన్స్ ఉంటాయి, మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది కాబట్టి మీకు అది కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇందులో మీకు యూజ్ అవుతుంది. అంటే ఒకళ్ళు బాదము, జీడిపప్పులు, పిస్తాలు అవన్నీ సాధ్యం కాదండి మాకు అన్నప్పుడు వేరుశనగ వీటితో ఈక్వల్గా మనకి పోషకాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఎక్కువ సాధ్యమైనంత వరకు మీరు ఏం చేస్తారంటే చిక్కీలా చేసుకోండి, అంటే వేరుశనగ చిక్కీలా చేసుకోండి. లేదు అనుకుంటే చక్కగా నానబెట్టేసుకుని చక్కగా ఉడకబెట్టుకుని కొంచెం లైట్గా తాలింపు వేసుకుని ఉల్లిపాయలు వేసుకుని తినడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇవన్నీ పాటించుకోగలిగితేనే దయచేసి అమ్మా మీరు ఇది వాడండి. నాకు మెసేజ్ పెట్టారు, అయ్యో ఇలా ఉందండి అని. నాకు బాధ అనిపిస్తుంది. మీరు ఎప్పుడు నాకు టచ్లో లేరు, తెలుసు నాకు, ఎవరు నాకు పేర్లు అనేది నేను నోట్ చేసుకుంటాను. మీరు ఇప్పుడు మీరు నా వీడియో చూసేసి వాడేసేసి ఆ తర్వాత ఇప్పుడు వచ్చి చెప్తున్నారు మీరు. నేను ఒకవేళ నాకు మెసేజ్ పెడితే నేను ఫస్ట్లోనే మిమ్మల్ని వాడొద్దని చెప్తున్నది. ఎందుకంటే 98 mm అంటే మామూలు విషయం ఏం కాదమ్మా. అంటే మీరు వచ్చి 9.8 cm అని పెట్టారు. అంటే ఏంటండి అవి ఎక్కువ కదా. అంటే 98 mm అంటే అసలు చాలా ఎక్కువ, చాలా చాలా ఎక్కువగా ఉందని అర్థం అనమాట. మీరు అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు, వెంటనే వెళ్ళి ఆపరేషన్ అయితే చేయించేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ప్రయోగాలు అందరూ చేయకూడదు. నా వీడియోని పూర్తిగా వినండి అమ్మ, దయచేసి వినండి. నేను ఎంత చెప్పాను, 18 mm చెప్పాను, 1.8 cm అది. అర్థమైంది కదా? దానికి యూజ్ చేశాను కాబట్టి తగ్గింది. అంతేగాని మీరు విపరీతంగా ఉండి 30 mmలు 40 mmలు ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఎక్కువైపోయింది మీకు, ఇప్పటికే లేట్ చేసేసారు. ఎందుకంటే ఇంత ఎక్కువగా మీరు చేసుకుంటే చాలా డేంజర్ అవుతుంది లేట్ అయ్యే కొలదిని. కాబట్టి దయచేసి వెళ్ళి ఆపరేషన్ చేయించుకోండి. మితిమీరిపోయాక ఏం చేయలేము. ముందు తక్కువలో ఉన్నప్పుడు ఏదైనా యూజ్ చేసుకోవాలి. ఎక్కువైపోయాక మనకి అది తగ్గదనమాట. కాబట్టి ఫ్రెండ్స్, నా వీడియో పూర్తిగా చూసి మీరు ఒక నిర్ణయానికి రండి. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ వల్ల ఏంటంటే చాలా మందికి ఇది యూజ్ అవుతుంది అనమాట. అంటే ఈ విషయాలన్నీ తెలుస్తాయి కదా, ఆ పుణ్యం మీకే ఉంటుంది అది. ఎందుకంటే లైకులు ఖచ్చితంగా వీడియో చూస్తున్నారు, ఒక్కళ్ళు కూడా లైక్ ఇవ్వట్లేదు. అలాగే కామెంట్ చేయండి, మీరు చూసి అమ్మ ఇది పరిస్థితి, లేదంటే ఎలా ఉంది అని క్లియర్గా చెప్పండి. చూసేసి మీరు సొంతంగా వాడేసుకోవద్దు దయచేసి. నాకు పెట్టండి మెసేజ్. పెడితే నేను ఎలా ఫాలో అవ్వాలనేది నీకు నేను మెసేజ్ల రూపంలో చెప్తాను, లేకపోతే లైవ్ చేస్తాను, లేకపోతే వీడియోలు చేస్తాను. అమ్మ మీరు ఇది తినండి అమ్మ, మీరు ఇది తినొద్దమ్మా అనేసి వీడియో చేస్తాను. అంతేగాని నా వీడియో చూసేసేసి మీరు సొంతంగా వాడుకోవాలని మాత్రం చూడొద్దు. దయచేసి నన్ను ఫాలో అవ్వండి. మీకోసం మీరు నాకు ఒక మెసేజ్ పెట్టారనుకో, వెంటనే దానికోసం నేను ఒక వీడియో అయితే చేస్తాను. అంటే మీకు అర్థమయ్యేలా చేస్తాను అనమాట. మీరు మెసేజ్ పెట్టాక నెక్స్ట్ వీడియో కోసం చూడండి. చూస్తే ఖచ్చితంగా ఆ వీడియోలో మీకోసం నేను మాట్లాడతాను. ఓకేనమ్మా? కాబట్టి దయచేసి ఇక్కడి నుంచి అయినా జాగ్రత్తగా ఉండండి. వెళ్ళి వెంటనే ఆపరేషన్ అయితే చేయించేసుకోండమ్మా. నేను ఈ వీడియో ఎవరి కోసం పెట్టానో ఆవిడ ఖచ్చితంగా చూడాలని ఆశపడుతున్నాను. దయచేసి మరి ఉండనా, మరి మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, see you.